నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 2 జనవరి 2026. మర్చిపోయి ఓసారి 25 అని చెప్తున్నా. నిన్న మొన్ననే అయిపోయింది ఆ డేట్. రోజు చెప్పి చెప్పి అదే సంవత్సరం వచ్చేది. ఈరోజు వీడియో ఇస్తున్నా. ఆదివారం ఉదయం ఢిల్లీలో ఉంటా సార్. రేపు బయలుదేరుతున్నా. ఎల్లుండి మార్నింగ్ ఫ్లైట్. మళ్ళీ ఒక పండగ, సంక్రాంతి పండగ 2 రోజులు 3 రోజుల ముందు వస్తా. అప్పటిదాకా అక్కడే ఉంటా. ఎవరికన్నా వెహికల్స్ అవసరం ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, 9849364247. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. అయితే మనం ఎంత పెద్ద భవంతిలో ఉన్నా, ఎంత ఆస్తులు కూడగట్టుకున్నా మనకు మానవత్వం అని ఒకటి ఉండాలి. అది లేకపోతే మనం ఎంత సంపాదించినా వృధానే. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, మా ఇంట్లో అద్దెకున్నోళ్ళు, ఆ సార్ పాపం గవర్నమెంట్ ఎంప్లాయీ, మన ఇంట్లోకి వచ్చినాక 2 మంత్స్కో 3 మంత్స్కో ఆయనకు గంగావతల డ్యూటీ చేస్తాడు, స్ట్రోక్ వచ్చి చనిపోయిండు. అందరు ఆడకట్టోళ్ళు ఏమనుకున్నారంటే, చనిపోయిన వ్యక్తిని ఇంట్లోకి రమేష్ రానియడు, వాళ్ళు మొన్ననే ఇల్లు కొనుక్కున్నారు, అది ఇదని అనుకున్నారు. అనుకొని పిరిపి అడుగుదామని నాకు ఫోన్ చేస్తే, "ఏ, గట్లేముంది సార్, నా ఇల్లు, నేను చచ్చిపోతే నా ఎంబడత్తదా, తోలుకొచ్చుకోర్రి, మంచిగా అన్ని కార్యక్రమాలు చేయించుకోర్రి, ఇంకా నేనేమన్నా హెల్ప్ చేయమంటే కూడా చేస్తా, నాకు అట్లా ఏం లేదు, తెచ్చుకోర్రి" అని చెప్పిన. ఆడికి వెళ్ళి బయలుదేరి జగిత్యాల రాగానే వాళ్ళ బంధువులు, వాళ్ళ కజిన్ బ్రదర్, సొంత తమ్ముడు, అన్నయ్య అంటే ప్రేమ బాగా, "లేదు లేదు, నేను మా అన్నయ్యను వాళ్ళ ఇంటికి పంప, నా ఇంటికే తీసుకుపోతా" అని ఆయనే అన్నయ్యను వాళ్ళ ఇంటికే తీసుకెళ్ళిండు. ఆడికి అయిపోయింది. ఆ సార్ పాపం గవర్నమెంట్ జాబు, జాబు వాళ్ళ అబ్బాయికి ఇస్తారన్నాడు. వాళ్ళు ఫ్యామిలీని కూడా ఒక 2 నెలలు నేను రెంట్ అడగలే. ఇక కష్టాలలో ఉంటారు కదా, ఇంటికి పెద్ద దిక్కు సంపాదించే వ్యక్తి లేకపోతే ఎవరైనా డబ్బులు కొంచెం టైట్ పొజిషనే ఉంటుంది అని నేను కూడా పైసలు అడగలే. అయితే మేము కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు కొన్నాం. అంటే ఆల్రెడీ ఇది మన ఇల్లు, దీని లైన్గా సీరియల్గా ఐదు ఇల్లులు ఉంటాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. అటు నుంచి సెకండ్ ఇల్లు కూడా మనదే. నేను దాని మీద మొన్న స్లాబ్ వేసిన, స్లాబ్ కనబడుతుంది. అయితే స్లాబ్ వేసిన ఇంట్లో ఆ బిల్డర్ ఏం చేసిండంటే, ఇక్కడనే సురేందర్ సేట్ అని ఆ సారు ఇల్లు మనకు ఎట్లా ఇచ్చిండంటే, ఇంట్లోకి వచ్చేటోళ్ళు వాళ్ళు కేవలం గృహప్రవేశానికి సంబంధించిన సామాన్ మాత్రమే తెచ్చుకోవాలి. ఫ్యాన్లు పెట్టించిండు, లైట్లు పెట్టించిండు, బయట గేట్ దగ్గర లైట్లు పెట్టించిండు, బయట ఫ్యాన్ పెట్టించిండు. పార్క్ అంటే కార్ పార్కింగ్ ఏరియాలో కాంపౌండ్ చుట్టూ ప్రతిదీ ఒక బాత్రూంలో గీజర్ పెట్టించిండు. అంటే మంచి క్వాలిటీ ఐటమ్ చేసి అమ్ముతాడు. ఈ ఇల్లు కూడా ఆ సార్ది, ఎదురుంగ ఇల్లు. ఈ 1 కోటి 70 లక్షలకు అమ్మిండు. ఇది కూడా ఆయనది. అట్ట ఆయన కన్స్ట్రక్షన్ ఫీల్డ్, ఆయనకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. అట్లా చేసుకుంటే ఇల్లులు అమ్ముతాడు. అందుకే నేను ఢిల్లీలో ఉంటా, నా భార్య చిన్న పాపను పట్టుకొని పాపం కిందికి మీదనే ఉంటుంది. ఎవరన్నా పనోళ్ళకి చెప్తే ఏమైనా కావాలంటే తీసుకుపోయి ఇచ్చేస్తారు. ఈ హాస్పిటల్ అటు ఇటు పోతే కార్ వస్తుంది, కార్లు ఎక్కించుకొని పోతారు, మంచిగానే ఉంది. అయితే వాళ్ళు మొన్న మేము రూమ్ ఖాళీ చేస్తున్నాం అని చెప్పారు. చెప్తే మేము పైన స్లాబ్ పని అయిపోయిందని వాళ్ళకి ఇట్లా డిస్టర్బెన్స్ అవుతుంది కావచ్చు, ఖాళీ చేస్తా అంటే, సరే అమ్మా ఖాళీ చేస్తే ఖాళీ చేయరు, ఏముందమ్మా, మాకు కూడా ఇల్లు పని చేపిస్తున్నాం కదా, మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టుడు మాకు కూడా, ఎందుకంటే ఊరికే పనోళ్ళు వస్తారు, ఆ సౌండ్ ఈ సౌండ్ చేస్తారు, మీకు కూడా డిస్టర్బెన్స్ అవుతుంది కావచ్చు, ఖాళీ చేయరమ్మా, నేను అది కన్స్ట్రక్షన్ అంతా చేయించుకున్నాక అయితే ఇల్లు ఉంచుకుంటా లేకపోతే అమ్ముకుంటా అని చెప్పిన వాళ్ళకు. చెప్పినాక వాళ్ళు 1 వీక్ 10 డేస్కో ఖాళీ చేసిర్రు. నేను లేనప్పుడు, నేను ఢిల్లీలో ఉన్నాను కాల్ చేసేటప్పుడు, మొన్న డిసెంబర్లోనే కాల్ చేసిర్రు. అయితే ఇక నేను అలా ఢిల్లీ నుంచి వచ్చినాక 2 రోజులు ఉన్నా. ఇక పైన ఇక కింద రూము మనం కాల్ చేసినాక తాళం వేసి మనకు తాళం ఇచ్చి వెళ్ళిపోయారు వాళ్ళు. మనం వాళ్ళు ఏముంటే వాళ్ళ సామాన్ వాళ్ళు కొండపోతారని మనం అనుకున్నాం. అయితే ఇక మేము మొన్న టూర్ పోయినాం, ఓ 4-5 రోజులకి వచ్చినాక నేను నిన్న ఈరోజు ఉదయం మళ్ళీ శనివారం నాడు ఢిల్లీ వెళ్తున్నా కదా, మళ్ళీ వారం రోజుల దాకా రాను అని ఇక ఇల్లు చుట్టూ ఉడిపిద్దామని మా షెడ్ కాడ ఒక అబ్బాయిని రమ్మని ఇల్లు తాళం తీసి ఇక లోపల చెక్ చేస్తే, ఎవరైతే మనకు బిల్డరు వేరేటోళ్ళకి అమ్మిండో వేరేటోళ్ళ దగ్గరికి వెళ్ళి మనం కొన్నాం. లోపల ఒక బల్బు లేదు, ఒక ట్యూబ్ లేదు సార్, అన్ని ఇప్పుక పీకిర్రు. బాగా బాధ అనిపించింది. అది పెద్ద కాస్ట్లీ ఐటమ్ కూడా కాదు, కానీ వాళ్ళ నాన్న చనిపోతా అంటే, చనిపోతే నేను తోలుకొచ్చుకోర్రి ఇంటికి, నాకు అట్లాంటి సెంటిమెంట్లు ఏం లేవు, అదొక పుణ్య కార్యక్రమం, నేనైనా చచ్చిపోతా. నేను సపోజ్ ఢిల్లీలో కిరాయికి ఉంటున్నా, అక్కడ నేను చచ్చిపోతే వాళ్ళు నా శవాన్ని రోడ్డు మీద పారేస్తారు కదా, పారేయరు కదా అన్నట్టు నేను మాట్లాడినా. అలా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం బల్బులు ట్యూబులు ఇప్పుకొని పీకిర్రు.
ఏం న్యాయం ఏడుంది చెప్పు? ఇటువంటి కలియుగం అంటే ఇది. నువ్వు ఎవరికన్నా ఎంత సేవనన్నా చెయ్యి, ముడ్డి కడిగిపించుకుంటారు కానీ ముద్దు ఇవ్వకపోతే కడిగిన ముడ్డికి ముద్దు కూడా ఇవ్వాలి. అబ్బా ముడ్డి కడిగిండు కానీ ముద్దు ఇవ్వలే అని బాధపడతారు. అటువంటి మనుషులు ఉన్నారు. అనుకోకుండా కాల్ చేసేటప్పుడు ఒక మాట అన్న, అట్లా కాదయ్యా నువ్వు కాల్ చేస్తున్నావు కదా, రెంట్ మొత్తం క్లియర్ చేసి కాల్ చేయి అయ్యా అన్నందుకు, ఏంది అయ్యా గియ్యా అంటున్నావు, నాకు పేరు లేదా అని మాట్లాడిండు వాళ్ళ అబ్బాయి. ఆ రోజే డౌట్ వచ్చే ఉండే నాకు, పోయి చెక్ చేసుకుంటే అయిపోతుండే, కానీ నేను ఇక్కడ లేను, ఇక నా భార్య పోయి చూడలేదు. అవి ఎంత కాస్ట్ ఉంటే ఒక ట్యూబు 100 రూపాయలు 2 రూపాయలు ట్యూబ్ వస్తుంది 200కు. ఇక బల్బ్ అంటారా 50 రూపాయల నుంచి 200 దాకా బల్బు. హాల్లో 2 ట్యూబ్ లైట్లు, కిచెన్లో బల్బు, బెడ్రూమ్లలో 2 బల్బులు, బాత్రూంలో 2 బల్బులు, బయట ఒక 2-3 బల్బులు, ఓ 10 బల్బులు అనుకో మొత్తం. 100 రూపాయలు ఒక బల్బు వేసుకున్న ఒక 700-800, ట్యూబులు ఒక 4-5. ఏం పెద్ద ఏం కాస్ట్లీ ఐటమ్ కాదు కదా. కానీ ఒక మనిషి మనకు అసొంటి సిచ్యువేషన్లో మనకు సపోర్ట్ చేసిన వాడిని మనం వెళ్ళిపోయేటప్పుడు మనం ఆయనకి ఇచ్చిన గిఫ్ట్ ఉంటుంది చూడు, రిటర్న్ గిఫ్ట్, అది నచ్చలే. ఆడగడ్డలు అందరూ పరిచయం అయ్యారు. మొన్ననే కొనుక్కున్నావు ఇల్లు రమేష్, నువ్వు ఇంట్లోకి రానివ్వు అనుకున్నా అన్నాడు. ఏముంది సార్, ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం, మనం ఇప్పుడు ఆయన మన ఇంట్లో చనిపోయింది అనుకో, మనం వెళ్ళిపోమని చెప్పొస్తుందా? అలా ఎక్కడనో చనిపోయిన ఆయన కూడా తెచ్చుకుంటా అంటే కూడా తెచ్చుకోమని చెప్పిన, అలాగా ఆ కృతజ్ఞత కూడా లేకపోయింది. పొద్దున పోయి చూసినాక బాధ అనిపించింది సార్. ఇటువంటి మనుషులు ఉంటారు. అందుకే ఎవరిని పాపం అనద్దు. ఎవరికన్నా మనం మంచి చేస్తాడు, మనకు తిరిగి చెడే చేస్తాడు తప్ప మంచి మాత్రం చేయడు. ఓకే సార్, ఏమన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ. మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై.